మెడికల్ కాలేజీలు కోటి సంతకాలు కోటి సంతకాలు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. సంతకాలు కోటి సంతకాలు కోటి సంతకాలు.
Medical college.
Mohan Reddy అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు రాయదుర్గంలో కోటి సంతకాల సేకరణ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగినది. ఈ మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రవేశ పెట్టింటే జగన్మోహన్ రెడ్డి అన్న గారు అందులో ఏడు పూర్తి అయినాయి, మిగతా కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. కోటి సంతకాల ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
చేసి ప్రైవేటీకరణ చేస్తున్నారు. మెడికల్ కాలేజ్ అంటే నా నా మా మా దృష్టిలో దేవాలయాలతో సమానం. ఎందుకంటే మన మెడికల్ కాలేజ్లో కొంత కొంతమంది వే వందలాది డాక్టర్లు బయటకు వస్తారు. ఆ డాక్టర్లు కొన్ని వేలాది ప్రాణాలు కాపాడతారు. కాబట్టి మా ప్రభుత్వానికి, మన మా అపోజిషన్ పార్టీలకు అన్నీ కలిసేసి ఒక కోటి సంతకాలు సేకరణ చేస్తున్నాము. దయచేసి గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ సంతకాల సేకరణకి పాల్గొనాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతిపక్షాలు అన్ని కలిసేసి ఈ పెద్ద మహా కార్యక్రమం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మన గౌరవనీయులైన స్పీకర్ గారు మొన్న మాట్లాడారు, ఏది జీవో లేదని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. నిన్న మా నాయకుడు ఎక్కడైతే జీవో లేదని చెప్పి చేశారో అదే కాలేజీకి వెళ్ళేసి అక్కడ నిర్మాణం దగ్గరికి వెళ్ళేసి జీవోతో జీవోతో సహా చూపించారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి పేదలకి మోసం చేస్తూ ఈ గవర్నమెంట్కి గవర్నమెంట్ కాలేజీలు అంటే ప్రజల కాలేజీలు అనే బాగా అందరికీ అర్థమైంది. కానీ వాళ్ళు ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులతో పెట్టేసి వ్యాపారం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి అందరూ ఈ కోటి సంతకాలకి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.